హాయ్ అండి మీ అందరికీ. ఇంకా ఈరోజు ఒక కొత్త ఛాలెంజ్తో మేము ముందుకైతే వచ్చేసాము. ఏంటంటే ఫుడ్ ఛాలెంజ్. మీ తమిళ చూడగానే అర్థమై అర్థమైపోయి ఉండిద్ది. ఇంకా మొదటిసారి అయితే ఇంకా రాజకుమారి అయితే పానీపూరి అయితే చేసిందండి. నేను ఒక మూడు నెలల క్రితమో రెండు నెలల క్రితం మా తమ్ముడు సాస్బాబు గుణతలప్పుడు సరుకులు వెళ్ళినప్పుడు తీసుకొచ్చాను అనమాట. చిప్స్ పెడతాను, అలానే ఇంకా మసాలా సంబంధించి అన్ని తీసుకొచ్చాను. ఇంకా తీసుకొస్తే రాజు ఈ రోజు ఈ రోజు చేసిందండి. అసలు ఎప్పుడో చేసి ఇంకా పానీపూరి ఫుడ్ ఛాలెంజ్ పెడదామని ఎప్పటి నుంచో అనుకున్నాం, కానీ ఈ రోజు కుదిరింది.
ఈ రోజు అయితే ఫుడ్ ఛాలెంజ్ చేసేదోటికైతే వీడియో చూపిస్తామండి.
అయితే
నెక్స్ట్ పానీపూరి ఎలా చేసుకుంటామా, కట్లెట్ ఎలా చేసుకుంటామా, అది ఇంకా అది ఎట్లా చేసుకుంటాం.
మొత్తం దాని ప్రాసెస్ అంతా ఇంకా మన మెయిన్ ఛానల్ పెడదామండి, ఇస్మార్ట్ నాని రాజు వ్లాగ్స్ లో. ఈ రోజు మాత్రం ఇంకా మా నాని రాజు విలేజ్ వ్లాగ్స్ లో ఫుడ్ ఛాలెంజ్ మొదటిసారిగా పానీపూరితో ఇంకా ఛాలెంజ్ అయిపోతున్నమాట.
అవును,
చూద్దాం ఎవరు గెలుస్తారో. ఇంకా రాజ్ కుమార్ అయితే గిన్ని చేసినండి, చాలా బాగుండే. మీకు బ్యాక్ కెమెరాతో ఇంకా ఏమేం చేసిందో చూపిస్తాను. దీంట్లో ఏమేమి కలిపావు?
దాంట్లో పుదీనా, కొత్తిమీర, కొంచెం సాల్ట్, అల్లము, పచ్చిమిరపకాయలు,
అవి మొత్తం కలిపిందండి. ఇంకా తర్వాత వచ్చేసి జారిపోయేది ఎట్నా. ఇంకా బఠానీ ఉండిద్ది కండి, ఇంకా మనం మామూలుగా తినే బఠానీ ఉడకబెట్టి పచ్చి బఠాయి అవి చేస్తారు రాజస్థాన్ వాళ్ళు.
పచ్చి బఠానీ అలా చేస్తారు.
కానీ ఈ రోజు మాకు బఠానీ దొరకలేదని ప్రస్తుతానికైతే ఇంకా రాజీ ఉదయాన్నే చేసిన పప్పు ఉందండి, పెసరపప్పు.
పెసరపప్పు
ఆ పెసరపప్పు కూడా బఠానీ లాంటి అవన్నీ అవన్నీ ఇంకా పప్పు పప్పు సంబంధించిన దినుసులే లెక్కన వస్తాయి కదా, అందుకని చెప్పేసి ఇంకా రాజకుమారి వేసిన ఏంటిది
పెసరపప్పు పెసరపప్పే మనకు కట్లెట్ అండి.
పెసరపప్పు. అలానే వచ్చేసి ఇంకా ఆనియన్స్ కొంచెం స్పైసీగా ఉండని చెప్పేసి కారం చల్లింది పై పైన.
కారం కలిపి
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాటర్ మీకు చూపించేసాను కదా. ఇంకా త్వర త్వరగా ఇంకా రెండు ప్లేట్లు రెడీ పెట్టేసుకున్నాము, రెండు ప్లేట్లు. ఇంకా కెమెరా ఇంకా బ్యాక్ కెమెరా పెట్టేసి ఇంకా త్వర త్వరగా ఫుడ్ ఛానల్ ఎవరు గెలుస్తారో చూద్దాము, ఓకేనా? అదన కొత్త చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్ బాయ్ కాదురా, వీడియో చూడమాను ఇంకా. అరే బాయ్ బాయ్ అంటాడు, చూడండి వీడియో. రాజీ రెడీ చేసుకున్నావు కదా, ఓకేనండి.
మొత్తం రెడీ చేస్తున్నా.
ఇంకా పానీపూరి మాత్రం చాలా బాగా వచ్చినాయి. ఓకే, తర్వాత దానికి చారు, ఉల్లిపాయలు, ఇంకా పప్పు రెడీ చేసుకున్నాము.
కట్లెట్
ఇంకా కెమెరా సెట్ చేస్తాను. సుహాసిని పిల్లలు అందరూ ఇంకా పాల్గొంటున్నారు మా ఛాలెంజ్లు అయితే. సుహాసిని అటు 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 బా. ఓకే రాజీ, మొత్తం ఎన్ని ఉన్నాయి? ఒక ఇరవై ఎన్ని ఉన్నాయా లేవా?
శరా పదిహేను.
పదిహేను ఉన్నాయా? అటు బొక్కలు పెట్టకాకు, వద్దులే, అవసరం లేదు.
వద్దా? సరే అని గుర్తుపట్టి నాయి.
అవన్నీ మూడు మూడు తొమ్మిది
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది.
తొమ్మిది ఉన్నాయి అండి రాజకుమారి అయితే. నాయి కూడా ఇదిగోండి మూడు, అలానే మూడు
నీ కూడా తొమ్మిది.
ఏడు ఏడునా ఇంకొకటి, అప్పుడు నీకు ఎనిమిది నాకు ఎనిమిది అవుతాయి. ఓకేనండి, రాజకుమారికి ఎనిమిది నాకు ఎనిమిది. ఇవి వచ్చేసి ఏమో సాస్ బాబు గారికి.
పిల్లలకే
ఇంకా త్వర త్వరగా అయితే ఇంకా లాగిద్దాము. ఆ మూత మూతి ఈ మూత ఉందిగా.
నువ్వు రా నాన్న,
అనురారా సాసు. ఓకేనండి, ఇంకా గిన్నెలో పోసేసుకుందాం. ఈ ప్లేట్ తీసి ఇది వచ్చేసి వాటరు.
నీకు కూడా బొక్కలు పెడతా.
నాకు అవసరం లేదులే.
సరేలే
తిప్పావా?
తిప్పేలే పోయి.
రాజుకి సాగం నాకు సాగం అండి. వాటరు
ఇట్రా నానా.
ఇద్దరు సిరిసామానం. ఇంకా ఉల్లిపాయలు, అలానే పప్పు. పప్పు మధ్యలో ఉన్నాయి.
సరే
ఉల్లిపాయలు కూడా సగం నువ్వు వేసుకో. కల్లి కాదు సాస్ బాబు,
సర్లే ఇట్రా నానా, నువ్వు కూడా రా.
ఇట్రా ఇట్రా ఇట్రా. ఓకేనండి, సాస్ బాబు కెమెరా చూస్తున్నాడు. అరా సెంటర్లో రా, సెంటర్లో రా, ఇట్రా, మధ్యలోకి రా, ఇటు తిరిగి ఇట్రా.
నువ్వు ఇట్రా, నువ్వేడా
ఓకేనండి, ఇంకా బరగొడ్లు నాయస్గా వస్తూ ఉండి ఇంకా వాటిని పట్టించుకోకండి. ఆ సుహాస్ నీ కాడ కూర్చుని దాన్ని తీసుకో, ఇవన్నీ నాకు సంబంధం లేదు.
నేటి పట్టుకుని నేను అంట తినాలా?
ఓకేనండి, తమ్ములేనికి
సాగు నవ్వుతున్నాడు.
సరేనండి, ఇంకా త్వర త్వర మొదలు పెడదాం. ఇంకా వన్ టూ త్రీ చదువుతాను, ఇంకా స్టార్ట్ చేయడమే, సరేనా?
ఆగు ఆగు. అమ్మ పప్పు మరి స్పూన్ ఇద్దరికి లేదుగా.
చేసాగం వేసుకుందాం పప్పు కూడా.
నా పప్పు నాకే
ఇదిగోండి కట్లెట్.
ఇంకా
ఇంకా ఇంకా నాకు నీ గిన్నె తీసుకున్నావుగా, ఇదిగో. ఓకేనండి, ఉండు స్టార్ట్ చేయకుండా ఈ ఉల్లిపాయలు అన్నీ వేసుకుంటుంది.
నేనేం చేస్తున్నా?
ఇంకా Three two one start. ఓకేనండి, ఇంకా రాజు అయితే ఒకటి తినేసింది. సాసుబాబు వీడియోలోకి వెళ్ళే ఇంకా త్వర త్వరగా తినేద్దాం. కది కాకు. అయ్యో కూర్చో కూర్చో. ఇట్రా. ఓకేనండి, సాసుబాబు అడ్డు రావడంతో నేనే గెలిచాను అనమాట.
ఈక్వల్ చేసేసిందండి. ఇంకా రాజకుమారే ఇంకా విన్న పేందో లేదో కామెంట్ సెక్షన్ చెప్పండి. నా చివరికి ఒకటి మిగిలింది. ఏయ్ చూడండి, పానీపూరి పానీపూరి మొత్తం తింటుంది రాజకుమారే. చివరి నన్ను ఒకటి తిన్నాయి ప్రశాంతంగా తిను తిను. అదేనండి, రాజకుమారి గెలిచేసింది. ఇంకా ఏం చేద్దామండి, ఈసారి ఓడిపోయాను. ప్రతిసారి ఫుడ్ ఛాలెంజ్లో ఓడిపోవడమే, పానీపూరిలో ఓడిపోవడమే. కానీ ఆ చెరుకు రసంలో మాత్రం, ఇంకా చెరుకు తినే చెరుకు తినడంలో మాత్రం నేనే విన్నపోయానండి. ఆ వీడియో వచ్చేసి స్మార్ట్ నాగరాజ్ బ్లాగ్స్లో ఉంది, కావాలంటే మీరు చూడండి. అలానే రాజీ చాలా మాటలు ఫుడ్ ఛానల్ గెలిస్తే శారీస్ కూడా కొనిపించాను. దీనికి ఏం పెట్టుకో దీనికి ఏం పందాలు పెట్టుకోలేదండి. ఈసారి అయితే ఇంకా శారీస్ రాజీ Food Challenge రేపు మటన్ బిర్యానీ చేసుకుంటున్నాం కదా, ఆ రోజు ఫుడ్ ఛాలెంజ్ పెట్టుకున్నాము.
శారీలు వద్దే అంత చెప్పులు ఇప్పి మంచి.
చెప్పులా? సరే, ఓకేనండి. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye. ఇట్రా సార్ కెమెరా అనుకుంటే నొక్కపోతుందండి. ఇట్రా ఇట్రా చదువుతుంది, ఇట్రా చదువుతుంది, ఇట్రా ఎడకరా అమ్మాయి అడగరా, అమ్మాయి అడగరా చదువుతున్నాయి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.
<laughs>
కాపు కాపుకొని ఇష్టం. ఆపు.